ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. స్తోత్రం యేసయ్యా, ఆమేన్. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అందరం అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకై పదిల పరిచితి. నా ఇంటి దీపం నీవే అని తలచి నా హృదయం నీ కొరకై పదిల పరిచితి. ఆరిపోయినా నా వెలుగు దీపము, ఆరిపోయినా నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. అందరం కళ్ళు మూసుకొని చప్పట్లు కొడుతూ ప్రభుని ఆరాధించండి. ఈ సమయంలో పరిశుద్ధాత్మ శక్తిని మీరు అనుభవిస్తారు. అందరు కళ్ళు మూసుకొని ప్రభుని ఆరాధించండి. ప్రభు చేసిన మేలులన్నింటినీ జ్ఞాపకం చేసుకొని ప్రభుని మహింపరచండి. ఆమేన్. ఓ యేసయ్యా, నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కల్వరిలో యాగమైతివా. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కల్వరిలో యాగమైతివా. నీదు యాగమే నా మోక్ష మార్గము, నీదు యాగమే నా మోక్ష మార్గము, నీ యందే నిత్య జీవము ప్రభువా, నీ యందే నిత్య జీవము, నీ యందే నిత్య జీవము ప్రభువా, నీ యందే నిత్య జీవము, నీ యందే నిత్య జీవము ప్రభువా, నీ యందే నిత్య జీవము, నీ యందే నిత్య జీవము ప్రభువా, నీ యందే నిత్య జీవము. ఓ యేసయ్యా, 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 ఆయన బలమైన సన్నిధిని అనుభవించండి. నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఆరాధన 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 స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
ఆరాధన స్తుతి ఆరాధన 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 ఆరాధన. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, మరి మీరందరూ బాగున్నారని నేను ఆశపడుతూ ఉన్నాను. మరి మీ అందరి కోసం ప్రభు సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను. మరి మీరందరూ క్షేమంగా ఉండాలని, మరి మీ అందరి కొరకు బాధ్యతగా ప్రభు సన్నిధిలో ప్రతి రాత్రి ఉపవాసం ఉండి, మరి ఎంతవరకు ఎవరైతే కాల్ చేశారో, మరి ఎవరైతే ప్రార్థన వస్తుందో నాకు తెలియపరిచారో, మరి మీ అందరి కొరకు నేను ప్రార్థన చేసి నిద్రపోతా ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు స్పాన్సర్ చేసినటువంటి వారు ఖమ్మము నుండి సురేష్ గారు మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. మరి దేవుడు వారి కుటుంబమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈ కార్యక్రమాలు ఎంతో భారంగా జరుగుతూ ఉన్నాయి, మీకు తెలియపరుస్తూనే ఉన్నాం ప్రతిరోజు కూడా. కాబట్టి ఒకవేళ మీరు ప్రేరేపించబడినట్లయితే ఈ భారభరితమైన సేవ కొరకు మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం. అలాగే మీకు చివరిలో మందిర నిర్మాణం కూడా చూపిస్తారు, చూడండి. ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు కానీ ఇచ్చేవారుగా లేరు. ఒకవేళ ఈరోజు మీ దగ్గర లేకపోయినా ఒక రెండు రోజులకైనా, ఐదు రోజులకైనా, పది రోజులకైనా మీరు ఏర్పాటు చేసుకోండి. దేవునికి ఇవ్వాలని ప్రార్థనలో పెట్టండి. ప్రభు మీకు ఖచ్చితంగా సమకూరుస్తాడు. దేవునికి ఇచ్చే విషయంలో వెనకడుగు వేయకుండా దేవునికి ఇవ్వాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. మరి పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం ఇరవై ఏడో వచనం మనం చదివినట్లయితే అక్కడ ప్రాముఖ్యంగా ఒక మాటను మనం చూస్తే, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని యేసుక్రీస్తు ప్రభువారు మరి మూడవ మాట పలకడం మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఈ రోజున ఈ మూడో రోజు సిరీస్ గడిచిన రెండు రోజులు అశేషమైన స్పందన మరి వస్తూ ఉంది. అనేక మంది అయ్యగారు మరి దేవుడు మాతో సూటిగా మాట్లాడినట్టుగా ఉంది, దేవుడు మమ్మల్ని దర్శిస్తున్నాడు, దేవుడు మమ్మల్ని తాకుతున్నాడు, మమ్మల్ని బలపరుస్తున్నాడని మరి గడిచిన రెండు ఎపిసోడ్స్ ద్వారా మరి మీరు అందించినటువంటి స్పందన, ఫీడ్బ్యాక్ మరి చాలా అద్భుతంగా ఉంది. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈరోజు కూడా దేవుడు మీతో సూటిగా మాట్లాడబోతూ ఉన్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా, నీ కొందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ సమయం నిలబడి నీ మాటని ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.
ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు మరి యోహానును పిలిచి యోహానుకు ఒక బాధ్యత అప్పగిస్తూ ఉన్నాడు. ఇదిగో మరి నీ తల్లి, ఇదిగో అమ్మ నీ కుమారుడని తన బాధ్యతను అక్కడ తను అప్పగించడం మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వారారా, సర్వసాధారణంగా ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా సరే ఒక కొడుకు ఒక వయసుకు వచ్చాక కళ్ళెదుట ఒకవేళ చనిపోతూ ఉంటే ఎంత బాధపడతారండి నా తల్లిదండ్రులు, ఎంత వేదన పడతారండి. ఒకవేళ చనిపోతే ఇంకెంత బాధపడతారు, ఏడుస్తారు, కన్నీరు మున్నీరు అయిపోతారు. నాకు తెలిసినటువంటి నా స్నేహితుడు ఉన్నాడండి, ఇక్కడ కడప దగ్గర చెన్నూరు దగ్గర కొక్కరాయపల్లిలో శ్రీనివాసులు అని ఒక అబ్బాయి ఉన్నాడండి. ఆ అబ్బాయి ఫార్మా డి చదువుతూ ఉండేవాడు. అయితే ఒకానొక సమయంలో ఏదో మొత్తానికి అతను బయటికి వెళ్ళాడు ఫ్రెండ్స్తో పాటు. అయితే ఒక నీళ్ళల్లో స్విమ్మింగ్ చేయడానికి వెళ్ళాడు. అక్కడ ఆ నీళ్ళల్లో మొత్తానికి ఏదో పాచి అతన్ని పట్టేసింది, లాగేసింది. అతని ఊపిరి ఆడక చనిపోయాడు. ఇంటికి తీసుకొచ్చారు అతన్ని. అయితే మరి కాలేజ్ వాళ్ళ కాలేజ్ బస్సులు అన్నీ వచ్చాయి, వరుసగా వస్తూ ఉంటే వారి అమ్మ నాన్న రాళ్ళు తీసుకుని ఇసిరేస్తూ ఉన్నారు. ఒరే మీ వల్లనే నా కొడుకు చచ్చిపోయాడు రా, ఒరే మీరు రావద్దురా నా కొడుకుని చూడడానికని ఆ తల్లి ఆ తండ్రి వేదన పడుతూ ఆ కాలేజ్ వ్యాన్లన్నీ వెనక్కి పంపించడం మేము చూస్తూ ఉన్నాం. అయితే మేము అడ్డం పడతా ఉన్నాము, నాయన మీరు మాత్రం రండి నాయన, నేను కళ్యాణం నువ్వు మాత్రం రానా, నీకు వాడు చాలా ఇష్టం నాన్న, నువ్వంటే వాడికి రానా, నువ్వు రానానా, నువ్వే దగ్గరుండి మొత్తం కార్యక్రమం చూనానా అని ఏడుస్తున్నాను కౌగిలించుకుని పట్టుకున్నారు. సరేనని మరి మేము వెళ్ళాము, పూలదండలు తనకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి మరి సమాధి కార్యక్రమం ఏర్పాటు చేశాము. అక్కడే ఏట్లో మరి వాడి శవాన్ని బూడ్చడానికి మరి మేమందరం సిద్ధపడ్డాము. గుంత తీశారు. గుంత తీయగానే మరి వెంటనే మరి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ పరిగెత్తుకుని ఇలా గుంతలో పడుకునింది. కొద్దిసేపు తర్వాత వాళ్ళ నాన్నపై పడుకున్నాడు. వాళ్ళని తీస్తూ ఉంటే వాళ్ళ అమ్మ పడుతుంది, వాళ్ళ అమ్మని తీస్తే వాళ్ళ నాన్న పడుతూ ఉన్నాడు. మమ్మల్ని బూడ్చండి నాయన, కొడుకు లేకుండా మేము ఎట్లా బతకాలి నాయన, లేక లేక పుట్టిన కొడుకు నాయన, ఏదో కష్టం చేసుకుని కూలి నాలి చేసుకుని బట్టలు ఇస్త్రీ చేసుకుంటూ వాడిని చదివిపిస్తున్నాం నాయన, ఈరోజు నా కొడుకును పొట్ట పెట్టుకున్నారు నాయన అని ఆ తల్లి తండ్రి ఏడుస్తూ పిచ్చెక్కిపోయిందండి వాళ్ళకి. సరే నేను ఎట్లా ఒకటి వాళ్ళిద్దరిని పక్కకి లాగాము, వాడిని బూడ్చిపెట్టాము, సమాధి కార్యక్రమం అయిపోయింది. అయిపోయాక వాళ్ళ నాన్న అంటున్నాడండి ఒక మాట, ఏవే తొందరగా రాయే, వాడు కాలేజీ నుంచి ఇంటికి వస్తాడు, వానికి ఆకలేస్తుంది, అన్నం పెట్టాలంటున్నాడండి. అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళ నాన్నకి ఏమొచ్చేసింది? పిచ్చి వచ్చేసిందండి, మెంటల్ మెంటల్ వచ్చేసిందండి. ఎంతో వేదన, ఎంతో బాధ. భార్య అంటా ఉంది, ఏమైందయ్యా నీకు అని భార్య మళ్ళా భర్తను బట్టి ఏడ్చుకుంటా ఉంది. చూడండి ఎంత వేదన, ఎదిగొచ్చిన కొడుకు చచ్చిపోతే ఎంత వేదన అండి తల్లిదండ్రులకి. కానీ ఇక్కడ మరియమ్మ గారికి యేసుక్రీస్తు ప్రభు వారు మరి కళ్ళెదుట చనిపోతున్నాడని తెలిసి కూడా, కళ్ళెదుట ఇప్పుడు చనిపోబోతున్నాడు, ఎంతో బాధ అనుభవిస్తూ ఉన్నాడు. మరి ఆ తల్లి ఎంతో వేదన పడుతూ ఉంటుందండి కదా. నవమాసాలు మోసి పెంచి కని మరి ఎన్నో రకాలుగా ఆ యేసుక్రీస్తు ప్రభు వారికి తోడుగా నీడగా ఉండి యేసు ప్రభుని ఎంతో ప్రేమించినటువంటి ఆమె.
మరి కళ్ళెదుట కుమారుని సిలువేస్తూ ఉంటే, వేధిస్తూ ఉంటే, కొరడా దెబ్బలు కొడతా ఉంటే, ఇంగిలు మూస్తూ ఉంటే, అవమానపరుస్తూ ఉంటే మరి ఆ తల్లి పరిస్థితి ఎలాగుంటుందో ఆలోచన చేయండి. దేవుడు అంత సిలువ యాగంలో కూడా ఆమె తల్లిని చూసి మరి తనతో పాటు వెంబడి వచ్చినటువంటి యోహానును మీరు బాగా గమనించాలి. యేసు ప్రభు వారికి పన్నెండు మంది శిష్యులు ఉంటే యోహాను గారు ఒక్కరు మాత్రమే ముందుకు రావడం గమనిస్తూ ఉన్నాం. యేసు ప్రభుతో పాటు నడవడం, యేసు ప్రభుతో పాటు ఉండడం మనం గమనిస్తూ ఉన్నాం. అయితే దేవుని వారులారా, ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే క్రీస్తుతో పాటు తుది వరకు నిలబడతారో వారికి దేవుడు గొప్ప బాధ్యతనిస్తాడు. యోహాను గారు యేసుక్రీస్తు తుది వరకు నమ్మకంగా నిలబడ్డాడు, వెంబడిస్తున్నాడు, ప్రభుతో పాటు నడుస్తూ ఉన్నాడు. అందుకని యేసుప్రభు అతన్ని పిలిచి, ఇదిగో నీ తల్లి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని అప్పగించి తన బాధ్యత నెరవేర్చడం మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు నా దేవుని బిడ్డలారా, తల్లి పట్ల కుమారుకున్నటువంటి బాధ్యతను మనం గమనించండి. కుటుంబం మీద దేవుడు చూపిస్తున్నటువంటి ప్రాధాన్యతను గమనించండి. ఈరోజు చాలామంది తల్లిని దూషించేవారు, తండ్రిని దూషించేవారు, తల్లిదండ్రులను అసహించుకునేవారు, తిట్టేవారు. ఏ నువ్వు దూరంగా వెళ్ళు, నువ్వు అక్కడుండు, అక్కడుండిగో, నీ కూతురి దగ్గరికి పో, కొడుకు దగ్గరికి పో, నీ అల్లుని దగ్గరికి పో, నీ మనవల దగ్గర ఉండు, ఆడుండు ఈడుండు అని తరిమేటువంటి బిడ్డలు ఉన్నారండి ఈ కాలంలో. వారి ఆస్తిపాస్తులేమో కావాలి, అంతస్తులు కావాలి, లేదంటే ఇంకా వేరే వేరే అన్నీ కావాలి, కార్లు, బంగ్లాలు, మేడలు అన్నీ కావాలి. కానీ తల్లిదండ్రులు మాత్రము వద్దండి. వారికి ఏదైనా అనారోగ్య సమస్య వస్తే బాధ్యతగా చూసుకునేటువంటి బిడ్డలు ఉన్నారా? కొడు కొడుకులు ఉన్నారా? ఏదైనా రోగమో, ఏదైనా కష్టమో, ఏదైనా శ్రమో, ఏదైనా వచ్చినప్పుడు బాధను పంచుకునేటువంటి బిడ్డలు, కుమారులు, కుమార్తెలు ఉన్నారు ఈ రోజున? నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. యేసు ప్రభు మరి ఈరోజు ఒక బాధ్యతను మనకు నేర్పిస్తూ ఉన్నాడు. నీ తల్లిని ప్రేమించు, నీ తండ్రిని సన్మానించు, నీ తల్లిని తండ్రిని సన్మానించండి, వారిని ప్రేమించండి, వారి కొరకు మరి మీరు ముందుండండి, వారికి కావలసినవన్నీ సమకూరుస్తూ ఉండండి, మంచి ఆహారం ఏర్పాటు చేయండి, వారికి ఏదైనా అనారోగ్య సమస్య ట్యాబ్లెట్స్, మెడిసిన్స్ ఇవ్వండి, వారితో కూర్చొని కొద్దిసేపు మాట్లాడండి, టైం స్పెండ్ చేయండి, వారికి గౌరవం ఇవ్వండి, రెస్పెక్ట్ ఇవ్వండి. నోటికి వచ్చినట్టు మాట్లాడకుండా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడండి. Treat them respect. Hallelujah, hallelujah. ఈరోజు తనకు అప్పగించిన పనిని మరి శిష్యుడు నమ్మకంగా చేస్తున్నాడు. హల్లెలూయా. అందుబాటులో ఉన్నాడు కాబట్టి నమ్మకంగా చేస్తూ ఉన్నాడు. ఈరోజు దేవునికి నీవు కూడా నమ్మకంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా నీ తల్లిదండ్రులు నువ్వేం చేయాలి? సన్మానించాలి. నువ్వు దేవుని సేవ చేస్తున్నావా? నీ తల్లిదండ్రులను సన్మానించు. దేవుని పరిచర్యలో బాలిబాక్సులు అవుతూ ఉన్నావా? నీ తల్లిదండ్రులను సన్మానించు. దేవుని కాడిని ఎత్తుకున్నావా? నీ తల్లిదండ్రులను సన్మానించు. హల్లెలూయా. ఈరోజు నిజంగా నేను కూడా చెప్తానండి ధైర్యంగా, మీకు మా అమ్మ మా నాన్న ఫోటో చూపిస్తారు చూడండి ఒకసారి, ఇక్కడ పక్కన చూపిస్తారు చూడండి. మా అమ్మ మా నాన్న మా అన్నయ్య, మా వదిన, మా అన్న కూతురు, మరి నా భార్య, నేను. చూసారు కదా, ఇది మా కుటుంబం. ఈరోజు నిజంగా మా అమ్మ మా నాన్న లేకపోతే కళ్యాణ్ బాబు లేడు. మీరు గమనించాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను ఎన్నోసార్లు నా తల్లిదండ్రులకు బాధ మిగిలించాను, శోకం మిగిలించాను, వారికి ఏడుపుకు నేను కారణమయ్యాను. నా వల్ల వాళ్ళు ఎన్నో అవమానాలు పొందారు, నిందలు పొందారు, మాటలు పొందారు, చచ్చిపోవాలనుకున్నారు, వేదన పడ్డారు నా వల్ల. అయితే వారు ప్రతి సమయం నాకు తోడు నిలబడ్డారు. బాబు నీకు నేనున్నాను, కళ్యాణ్ మేము ఉన్నాంరా, నీ పక్షం నేను ఉన్నావురా, నువ్వు దిగులు పడద్దురా, ఏడవద్దురా, నువ్వు చావద్దురా అని నాకు ఎన్నోసార్లు వాళ్ళు సపోర్ట్ చేశారు. నాకు ఏదైనా సమస్య వస్తే, నాకు ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు వారి ముఖాలు చూడాలి, వారు ఆహారం కూడా తినడం మానేస్తారు. నన్ను ఎత్తుకొని పెంచినటువంటి వారు. మా ఇంట్లో నేను కొంచెం అల్లరు అన్నమాట, చిన్నపిల్లలను కాబట్టి ముద్దుగా మరి వారితో గోంబడుతూ సరదాగా వారితో మాట్లాడే వ్యక్తిని, వారిని ఏదైనా ఎక్కిరించేవాడిని, వారి నడక, వారి స్వభావం, వారి మాట తీరుని ఎక్కిరిస్తూ ఉంటే మా అమ్మ మా నాన్న నన్ను చూసి నవ్వుతూ మురిసిపోయేవారు. ఈరోజు నా తల్లి ప్రార్థన, ఈరోజు నేను నిలబడగలుగుతున్నా అంటే నా తల్లి ప్రార్థన. నా తల్లి నేను చిన్నప్పుడు పడుకోనుంటే నా తల్లి మీద చేయిపెట్టి ప్రార్థన చేస్తూనే ఉండేది తెల్లవారుజాములు. నాకు ఇచ్చిన వాగ్దానం ఇప్పుడు కూడా మా అమ్మ అంటది, నాయన కళ్యాణం నువ్వు ఈ దేశాన్ని మార్చిపోతున్నావు నాయన, నీకు వచ్చిన వాగ్దానాలు మామూలు వాగ్దానాలు కాదు, గొప్ప గొప్ప వాగ్దానాలు వచ్చాయి నీకు. దేవుడు నిన్ను బలంగా వాడుకుంటాడు, అనేక మంది నువ్వు స్వస్థపరచబోతున్నావు, అనేక మందికి నువ్వు దీవెనకరంగా ఉండబోతున్నావు, అనేక మంది నీ దగ్గర తరలిరాబోతున్నారు అంటది మా అమ్మ. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నిజంగా నా తల్లిని నా తండ్రిని నాకు బాధ్యత ఉంది. ఇంకా మా నాన్న ఉద్యోగం చేస్తూనే ఉన్నాడు, మా అమ్మ మా నాన్న మొత్తం పర్యవేక్షిస్తూ ఉంటారు. కళ్యాణ్ బాబు ఎట్లా సేవ చేస్తున్నాడు, మందిరం ఎట్లా కడుతున్నాడు, ఏదైనా ఐడియాలు ఇద్దాం, సలహాలు ఇద్దాం అని వచ్చి ముందర నిలబడి నాకు పెద్ద, వాళ్ళే నాకు పెద్ద అసెట్ అండి, వాళ్ళే నా ఆస్తి. ఈరోజు మీరు నా ఆస్తి, నా ఆత్మీయ తల్లిదండ్రులు. నిన్న దినం నా ఒంగోలు నుండి ఒక అమ్మగారు ఫోన్ చేస్తారు, నానా నువ్వు నా కొడుకు లాంటి వాడవు నాయనా, నేను నీకు అమ్మ అమ్మ అని పిలిచి నన్ను నన్ను నానా అని పిలిచి అంటున్నారు. ఈరోజు నేను ఎంతోమందిని అమ్మా నాన్నలు సంపాదించుకోగలుగుతున్నా ఆత్మీయమైన తల్లిదండ్రులు. ఎలాగ ఇది సాధ్యమంటే కేవలం దేవుని ప్రేమ ద్వారానే. దేవుడు నాకు అప్పగించిన నమ్మకంగా చేసుకుంటూ వెళ్తున్నాను, నాకు అప్పగించిన బాధ్యత నేను చేసుకోగలుగుతున్నాను. దేవుడు నన్ను బహుగా తృప్తిపరుస్తున్నాడు. పోనీ తృప్తి అంటే ఏం తృప్తి? డబ్బులోనా, ఆస్తిలోనా? కాదు, నా దగ్గర ఏమి లేదు. ఊడ్చినా ఒక రూపాయి ఉండదు నా దగ్గర. ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంటుంది నాకు. టీవీ పరిచర్యలకు, సువార్త సభలకని, అలాగే మంద నిర్మాణానికని ఏదో ఒక ఖర్చు పడతానే ఉంటుంది. మీరు పంపించే అది ఐదు వందలు కానీ, ఐదు వేలు కానీ, పదివేలు కానీ, లక్ష కానీ పరిచర్యకు అయిపోయి ఉంటుంది. మీరు అలా పంపించిన ఒక పది నిమిషాలకి అయిపోయి ఉంటుంది అది ఈరోజు. కానీ నేను ఎందుకు తృప్తిపరచబడుతున్నానంటే దేవుని పని నేను నమ్మకంగా బాధ్యతగా చేస్తున్నా. నాకు భయం ఉంది, నా తల్లిదండ్రులు నాకు భయం నేర్పించినారు. ఒరే దేవునికి లెక్క చెప్పాలి, నువ్వు జాగ్రత్తగా ఉండు, భయముతో భక్తితో సేవ చేయి, యథార్థంగా ఉండు, నమ్మకంగా ఉండు. వచ్చిన ఇద్దరు ముగ్గురైనా సరే, ఐదు మంది వచ్చినా సత్యం ప్రకటించు, ఉండేది ఉన్నట్టు మాట్లాడు, హెచ్చరించు వాక్యం ద్వారా. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.
నా యవ్వన కాలంలో టీవీ ఛానల్ ప్రారంభం చేశాను, కల్వరి ప్రార్థన టీవీ ఛానల్. అలాగే మరి ఎంతో ప్రయాసపడుతూ కింద మింద పడుతూ ఛానల్ నడిపించుకుంటూ సేవ ప్రారంభిస్తూ, ఒకటి కాదు నా జీవితంలో ఎన్నో కష్టాలు పడుతూ ఈరోజు దేవుడు నన్ను ఇక్కడ నిలబెట్టుకున్నాడండి. ఎంతో వేదన పడ్డాను, ఎంతో ఏడ్చాను, ఎంతో కృషించిపోయాను, నా జీవితం ఏమైపోతుందో, నా బ్రతుకు ఏమైపోతుందో అని. కానీ దేవుడు నన్ను నిలబెట్టుకున్నాడు. ఎందుకంటే నేను దేవునితో పాటు నడవడం ప్రారంభం చేశాను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవుడు ఈరోజు ఒక బాధ్యత, నీ తల్లిని తండ్రిని ప్రేమించు, వారిని సన్మానించు, ఒక బాధ్యత తీసుకో ఈ రోజున. హల్లెలూయా, హల్లెలూయా. సంపూర్ణంగా యోహాను దేవుని వెంబడించాడు కాబట్టి యోహానుకు దేవుడు అద్భుతమైన భాగ్యం ఇచ్చాడు. తన తల్లిని మరి ఇతనికి అప్పగించాడు. ఈ రోజున మరి మీరు కూడా బాధ్యత తీసుకోండి, మీ తల్లిదండ్రుల కొరకు ప్రయాసపడండి. ఒకసారి ఫోన్ చేసి, అమ్మ ఎలా ఉన్నావు, నన్ను ఎలాగున్నావు, బాగున్నావు అని అడగండి. అమ్మా నీ ఆరోగ్యం ఎట్లుంది, ఏం తిన్నావు, ఈరోజు పరిస్థితి ఎట్లా, ఊరి దగ్గర ఎట్లుంది, అంతా మన ఊరంతా ఎట్లుంది, నీ ఉద్యోగం ఎట్లుంది డాడీ, నువ్వు బాగున్నావు కదా, ఆరోగ్యంగా ఉన్నావు కదా, క్షేమంగా ఉన్నావు కదా అని అడిగారు ఒకసారైనా? పలకరిస్తున్నారా మీ పేరెంట్స్ని? హల్లెలూయా. వాళ్ళు నిజంగా ఎంత మురిసిపోతారంటే మీరు మాట్లాడితే, మీరు మీరు మాట్లాడితే చాలండి, వారికి చెప్పలేనంత ఆనందం ఉంటుంది, వాళ్ళకి చెప్పలేనంత సంతోషం ఉంటుంది వాళ్ళకి. మీరేమి ఇవ్వడం అవసరం లేదు, పెట్టడం కూడా అవసరం లే, మీరు మాట్లాడితే చాలా కడుపు నిండిపోయింది నాన్న, మాకు మాకు ఇంక ఇంతకంటే ఇంకేం కావాలి నాన్న, కోడలు ఎట్లుంది నాన్న, మనవాళ్ళు మనవరాలు ఎట్లున్నారు నాన్న కదా, అల్లుడు ఎట్లున్నాడమ్మా, బాగున్నాడు కదా. చూసారా, ఈరోజున నీకు అప్పగించిన బాధ్యత నువ్వు చెయ్యి. భారం అనుకో దయచేసి, భారం ఎప్పుడు అనుకోవద్దండి, బాధ్యతగా ఉండండి, ప్రేమగా ఉండండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ఆమేన్. దేవుడి కొద్ది మాటలను ఆశీర్వాదకరంగా చేయును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాల కారణభూతులకు తండ్రి నీకు వందనాలు. విన్న వాక్యమును దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే ఈ మాటల ద్వారా బలపరచబడ్డారో వారిని సరిచేయండి, ఆశీర్వదించండి, బలపరచి స్థిరపరచని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము, ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మళ్ళీ రేపటి దినం నాలుగో సిరీస్తో మనం కలుసుకుందాం. సమయానికి కూర్చోండి. ఈ రోజుతో మూడు రోజులు మనం పూర్తి చేసుకున్నాం. మరి రేపటి దినం నాలుగో రోజు నాలుగో మాటను మరి మనం ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. శక్తివంతమైన వర్తమానం, సత్యమైన వాక్యాన్ని పోగొట్టుకోకుండా సమయానికి మరి టీవీ ఛానల్ ముందర కూర్చోండి. అలాగే ఉదయం కూడా మరి ప్రసారం అవుతూ ఉంది, సాయంత్రం ప్రసారం అవుతూ ఉంది. టైం గుర్తుపెట్టుకోండి. టయానికి మీరు కూర్చొని మరి ఈ సిరీస్లో మీరు పాల్గొనాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈ కార్యక్రమాల ద్వారా మీరు బహుగా దీవించబడుతున్నారని మాకు తెలియపరుస్తున్నందుకు మీకు వందనాలు. మరి అదే రీతిగా మీకు ఏవైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారములు ఉన్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్న మరి మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను, లేదా పాస్టమ్మ గారు మీతో మాట్లాడతారు. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే మాకు తెలియపరచండి. అలాగే మీరు మాట్లాడేటప్పుడు మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను మాకు తప్పక తెలియపరచండి. దయచేసి గమనించండి ప్రియమైన దేవుని వారులారా. అలాగే ఈ పరిచర్య ఎంతో భారముగా జరుగుతూ ఉంది. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ఈ భారభరితమైన పరిచర్య కొరకు మీ వంతు మీ కుటుంబం తరపున మీరు తప్పక సహకరించండి. మీరు ముందుకు రండి. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఎందుకంటే ఈ పరిచర్య శక్తికి మించి డబ్బులతో కూడినటువంటి పరిచర్య. మీరు చూడడం మాత్రమే కాక వెంటనే మీ ఫోన్పే ఓపెన్ చేయండి. దయచేసి ఈ నెంబర్ని టైప్ చేయండి, గంగమ్మ అని పేరు వస్తుంది. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, అది వెయ్యి అవని, రెండు వేలు అవని, ఐదు వేలు అవని, పదివేలు అవని, మీరు ఎంతో కొంత ప్రభు సన్నిధికి పంపించండి, పరిచర్య కొరకు పంపించండి. మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. స్లాబ్ నిర్మాణం ఆగిపోయింది. స్లాబ్ కొరకు మీరు కడ్డీలకైనా, సిమెంట్కైనా, ఇటుకకైనా, కంకరకైనా, మరి ఏదో ఒక దానికి మీరు ముందుకొచ్చి ప్రభు పనికి మీరు పాలిభాగస్తులు అవ్వండి. మిమ్మల్ని ప్రభు సన్నిధిలో అడుగుతూ ఉన్నాను, ప్రార్థన చేయండి. బలవంతమైతే ఏం లేదు. దేవుడు మీకు ప్రేరేపిస్తే మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ఇది ఇక్కడ మీకు పక్కన చూపిస్తారు, మనకు ఒక ఆటో కావాలి సువార్తకు, కాబట్టి ఆటో కొరకు కూడా ప్రార్థన చేయండి. దేవుడు నాకు దర్శనం చూపించాడు, ఇద్దరు వ్యక్తులను మాత్రమే దేవుడు వాడుకుంటా అని చెప్పాడు. ఈ ఆటో కొనించడంలో ఇద్దరు వ్యక్తులను దేవుడు వాడుకోబోతున్నాడు. ఆ ఇద్దరు వ్యక్తులు మీరేనేమో, కాబట్టి ముందుకు రండి. మనకు సువార్తకు ఒక వాహనం కావాలి, దయచేసి ముందుకు రండి. అలాగే మరి మనకి చర్చికి ఒక పెద్ద సౌండ్ సిస్టమ్ కావాలండి, కాబట్టి ప్రార్థన చేయండి. గొప్ప సౌండ్ సిస్టమ్ కావాలి, మరి మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. భారభరితంగా జరుగుతున్న టీవీ పరిచర్యకు మీ వంతు మీరు తప్పక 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 సహకరించండి. మళ్ళీ రేపటి దినం కార్యక్రమం రావాలంటే మరి మీలో ఎవరైనా ఒకరు ముందుకొచ్చి ఎవరో ఇస్తారని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు, ఎవరో ఒకరు చేసి ఇంటారు అనుకోవద్దు. దయచేసి అమ్మ, ఎంతో ఇబ్బంది పడుతున్నాం. ఒక్కొక్కసారి రెండు వేలు మూడు వేలు తక్కువ వచ్చిన సమయాలు ఉన్నాయి. కొంతమందికి మళ్ళీ తిరిగి ఫోన్ చేస్తూ ఉన్నాం, అయ్యా ఏమైనా చేస్తారా, సహకరిస్తారా అని. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఎంతో భారంగా పరిచర్య జరుగుతూ ఉంది. ఎంతగానో మరి పాస్టమ్మ కూడా మన అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉంది. నేను ఇక్కడ ప్రకటిస్తూ ఉంటాను, పాస్టమ్మ ప్రార్థన చేస్తూ ఉంటుంది ఇంటి దగ్గర. కాబట్టి సంఘంలో సంఘంలో సహవాసంలో మరి మీ పేర్లెత్తి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. మరి ముందుకు వస్తారు కదా, సహకరిస్తారు కదా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆశీర్వదించును గాక. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అలాగే ఉదయము సాయంత్రం రెండు రెండు సమయాలలో మన ప్రోగ్రాంలు వస్తూ ఉంటాయి. టైం గుర్తుపెట్టుకోండి, టైం వీలైతే రాసుకోండి. సమయానికి మరి మీరు టీవీ ముందర కూర్చొని ప్రసంగాలు వినాలని మరీ మరీ ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాం. ఎక్కడి నుంచి మీరు చూస్తున్నారో మాకు తెలియపరచండి దయచేసి. ఏ ప్రాంతం నుంచి చూస్తున్నారో, ఏ ఊరు నుంచి, ఏ దేశం నుంచి, ఏ రాష్ట్రం నుంచి చూస్తున్నారో దయచేసి మరి మాకు తెలియపరచాలని ప్రభు పేరిట మరీ మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise the Lord. May God bless you all.
దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి. ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము, పని జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.